భయంలేనివాడు. రాజయ్యకి ఒక్కడే కొడుకు. వాడికి రాము అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచసాగాడు. రాముకి గారాబం ఎక్కువ కావడంతో బొత్తిగా భయం భక్తి కూడా లేకుండా పోయాయి. మరీ విచిత్రమైన విషయం ఏమిటంటే వాడికి భయం అంటే అసలు తెలీదు. చీకట్లో ఒంటరిగా ఎంత దూరమైనా వెళ్ళడానికి, అర్ధరాత్రి జనసంచారం లేని చోటుకి వెళ్ళడానికి కూడా వాడు భయపడేవాడు కాదు. రాజయ్యకి రాము ఒక పెద్ద సమస్య అయిపోయాడు. భయం లేకపోవడం అన్నది పెద్ద విశేషమే అయినా దానివల్ల ఎన్నో ప్రమాదాలు ఏర్పడవచ్చు. భయం లేకుండా ఏ పులి ముందుకో వెళ్ళి నిలబడితే అది రామును అమాంతం కబళించవచ్చు. రాజయ్య రాముకి భయపడటం నేర్పాలనుకున్నాడు. ఒకసారి అర్ధరాత్రి వేళ ఊరవతల ఉన్న మర్రి చెట్టు ఎక్కి చిగురుటాకులు కోసుకురమ్మని పంపాడు. ఈలోగా ఒక మనిషిని భయంకరంగా తయారు చేసి చెట్టు పైన నిలబెట్టాడు. రాము నిర్భయంగా చెట్టెక్కేసరికి పైన ఉన్న మనిషి పెద్దగా కేకలు వేసి భయపెట్టాడు. రాము భయపడలేదు సరికదా వాడిని లాగి కిందికి తోసేశాడు. వాడు లబోదిబోమని పరిగెత్తి రాజయ్యకు చెప్పుకున్నాడు. రాజయ్య రాముని ఇలా ఎన్నో విధాలుగా భయపెట్టాలని చూశాడు. దేనికి వాడు చలించలేదు. రాముకి 20 ఏళ్ళొచ్చాయి. వాడు ఇక్కడ ఉంటే కేమీ లాభం లేదని, ఊళ్ళు పట్టణాలు తిరిగితే ఎలాగైనా భయంతో పాటు కొంత లోకజ్ఞానం కూడా నేర్చుకుంటాడని రాజయ్య వాడికి కొంత డబ్బు ఇచ్చి 2-3 నెలల పాటు తిరిగి రమ్మని పంపాడు. రాము ఒక పట్టణం చేరుకున్నాడు. అక్కడి వింతలు చూసి రాత్రి కాగానే ఊరి చివర ఉన్న సత్రంలో నిద్రపోవడానికి వెళ్ళాడు. సత్రం వైపుగా వెళుతున్న రాముని చూసిన ఒక వ్యక్తి అటువైపుగా వెళ్ళవద్దని, అర్ధరాత్రి వేళ ఆ ప్రాంతంలో దయ్యాలు తిరుగాడతాయని హెచ్చరించాడు. అయినా రాము లక్ష్య పెట్టలేదు. అర్ధరాత్రి కాగానే దయ్యాలు అటువైపుగా వచ్చి రామును చూసి నవ్వాయి. ఆ నవ్వుకు అతను లేచి, మీరేనా దయ్యాలు అని అడిగాడు. దయ్యాలు గొల్లుమని నవ్వి రాముని పైకెత్తి పాటలు పాడుతూ ఊరవతల పాడుబడి ఉన్న పెద్ద భవనానికి తీసుకెళ్లాయి. దాన్ని దయ్యాలు తమ కోటగా ఉపయోగించుకుంటున్నాయి. ఆ కోటలో రాజు, అతని భార్య, కూతురు ఉంటారు. రాముకి దయ్యాలు మోసుకెళ్లటం వినోదంగా కనిపించింది. లోపలికి తీసుకువెళ్ళి అవి అతన్ని ఒక మంచం మీద విసిరేశాయి. మంచం గిర్రున తిరిగింది. రాము భలే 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 బావుంది అంటూ ఆనందించసాగాడు. దయ్యాలకు మతిపోయింది. తాము ఎవరి దగ్గరికి వెళ్ళినా తమని చూడగానే భయపడతారు. అలాంటిది వీడు భయపడలేదు సరికదా మంచం తిరుగుతూ ఉంటే వినోదిస్తున్నాడు. వీడి సంగతి వింతగా ఉన్నదని ఆ విషయం రాజుగారితో చెప్పాయి. దయ్యాల రాజు జానెడు పొడుగు, దానికి తోడు మూరెడు గడ్డంతో విచిత్రంగా ఉంటాడు.
అతను నడుస్తూ ఉంటే గడ్డం నేల మీద జీరాడుతూ ఉంటుంది. రాము సంగతి వినగానే దయ్యాల రాజు కోపంగా మంచం దగ్గరికి వచ్చాడు. అతని ఆకారం చూడగానే రాముకి మరింత వినోదం కలిగింది. అతను చప్పట్లు చరుస్తూ దయ్యాల రాజు చేతిలో ఉన్న గొడ్డలిని లాక్కున్నాడు. రాజుకు మరింత కోపం వచ్చి మంచాన్ని బాగా జోరుగా తిప్పినా అతనికి ఆనందం అధికం అవుతోందే కాని దేనికి అతను భయపడటం లేదు. పైగా తన చేతిలో ఉన్న గొడ్డలితో రాజు గడ్డం మీద కొట్టాడు. ఆ గడ్డం గచ్చులో కూరుకుపోయింది. జానెడు రాజు పైన వేళ్లాడసాగాడు. బాబోయ్, నన్ను లాగేయి, నీకేం కావాలన్నా ఇస్తాను అన్నాడు దయ్యాల రాజు. రాము అతని గడ్డాన్ని గచ్చులో నుంచి గట్టిగా లాగాడు. నువ్వు చాలా ధైర్యవంతుడివి, నీలాంటి వాడిని నేను చూడలేదు. నీకు నా దగ్గరున్న డబ్బిస్తున్నాను, తీసుకో. అలాగే నా కూతుర్ని కూడా వివాహం చేసుకో అన్నాడు దయ్యాల రాజు. అతని కూతురు మనిషే, ఒక రాజు కూతురు. తనకి పిల్లలు లేరని చిన్నప్పుడే దయ్యాల రాజు ఆమెను ఎత్తుకొచ్చాడు. రాము ఆమెను తీసుకుని సరాసరి రాజుగారి కోటకు వెళ్ళాడు. చిన్నప్పటి నుంచి కనిపించకుండా పోయిన కూతురు ఒక్కసారిగా కనిపించగానే రాజు ఎంతగానో ఆనందించాడు. రామును అభినందించి వైభవంగా తన కోటలో ఉత్సవం జరిపాడు. ఆ ఉత్సవానికి రాము తండ్రి కూడా వచ్చాడు. తన కొడుకుకు భయం లేకపోవడం వల్లనే ఇంతటి అదృష్టం పట్టిందని అతను నమ్మినా అది ఎప్పటికైనా ప్రమాదం కలిగిస్తుందన్న విచారం అతన్ని వదల్లేదు. రాముకు భయం తెలియదని మీరు విచారించకండి. ధైర్య సాహసాలు ప్రతివారికి ఉండవు. అయితే దాంతోపాటు జాగ్రత్త అనేది అవసరం. అతను ఏ పని చేసినా జాగరూకతతో ఉండగలిగితే చాలు, అతను సాధించలేనిది ఉండదు. జాగ్రత్త తెలుసుకుంటే అతని జీవితానికి ఏ భయమూ లేదు అన్నాడు రాజు. కథ సమాప్తం. సానబట్టిన వజ్రం. శ్రావణపురంలో గోపాలుడనే కుర్రవాడు ఉండేవాడు. వాడికి తండ్రి లేడు. తల్లి వాణ్ణి పెంచి పెద్ద చేసి చదువు సంధ్యలు చెప్పించింది. చదువు పూర్తి కాగానే వాడు ఉద్యోగ ప్రయత్నాలు ప్రారంభించాడు. ఒకనాడు తల్లి గోపాలుడితో, మీ చిన్నాన్న రాజధాని నగరంలో రాజుగారి దివాణంలో పనిచేస్తున్నాడు. నువ్వు వెళ్ళి ఆయన్ని కలుసుకుంటే ఏదో ఒక ఉద్యోగం చూపించకపోడు అన్నది. గోపాలుడు రాజధాని చేరి పినతండ్రిని కలుసుకుని తాను వచ్చిన పని చెప్పాడు. ఆయన పేరు విరూపాక్షయ్య. ఆయన గోపాలుడితో, దివాణంలో నాకు బాగా తెలిసిన పెద్ద మనుషులు నలుగురున్నారు. నిన్ను వాళ్లకు పరిచయం చేస్తాను. వాళ్ళు నీకు ఉద్యోగం సంపాదించి పెడతారు అన్నాడు. విరూపాక్షయ్య ముందుగా గోపాలుణ్ణి దివాణంలోని ప్రధానాధికారి అయిన దుర్వాసుడి వద్దకు తీసుకుపోయాడు. విరూపాక్షయ్య చెప్పింది విని దుర్వాసుడు గోపాలుణ్ణి ఎగాదిగా చూసి, ఈ బొట్టికాయకు అప్పుడే ఉద్యోగం ఎందుకు, వీడేం పని చేయగలడు అన్నాడు.
విరూపాక్షయ్య ఆయన్ని ప్రాధేయపడుతూ, తమరు తప్ప మా వాణ్ణి ఆదుకునేవారు ఎవ్వరూ లేరు బాబుగారు, మీరు తలుచుకుంటే ఉద్యోగం ఇప్పించగలరు అన్నాడు. దుర్వాసుడు మండిపడుతూ, నాతో అలా రెట్టిస్తున్నట్టు మాట్లాడకు, మీ వాణ్ణి తర్వాత కలవమను అన్నాడు. గోపాలుడు గది నుంచి బయటికి వస్తూనే, చిన్నాన్న, ఇలాంటి కోపిష్టివాడు మనకేం ఉపయోగపడతాడు, అనవసరంగా నువ్వు మాట పడ్డావు అన్నాడు. విరూపాక్షయ్య నవ్వి, ఆయన మాట దురుసుగా ఉంటుందే గాని మనసు వెన్నలాంటిది, తొందరలేదు, మరో 4 రోజులు గడిచాకే కలుద్దు గాని అన్నాడు. ఇక మరొకసారి ఆయన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కలవకూడదనుకున్నాడు గోపాలుడు. విరూపాక్షయ్య గోపాలుడిని మరొక ముగ్గురు పెద్ద మనుషుల వద్దకు తీసుకుపోయి పరిచయం చేశాడు. మొదటి పెద్ద మనిషి, మీరు స్వయంగా రావాలా విరూపాక్షయ్య గారు? కాకితో కబురంపితే మీ పని చేసేవాణ్ణిగా. రేపొకసారి అబ్బాయిని పంపించండి, మీరు రానవసరం లేదు అన్నాడు. విరూపాక్షయ్య అలాగే అని వెళ్తున్న సమయంలో పక్కకు పిలిచి, మా మేనల్లుడి పొలం విషయం ఏదో తగాదాలో ఉన్నదని మీకు లోగడ చెప్పాను కదా, కొంచెం దివాను గారికి చెప్పి పని సానుకూలం అయ్యేలా చూడండి అన్నాడు. విరూపాక్షయ్య సరేనని గోపాలుడితో రెండో పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళాడు. ఆయన కూడా గోపాలుడికి ఉద్యోగం వేయించే ప్రయత్నం చేస్తానని చెప్పి తీరా విరూపాక్షయ్య వెళ్లే సమయంలో, మా తోడల్లుడు మిమ్మల్ని ఒకసారి కలుసుకోవాలని అనుకుంటున్నాడు, మీ నుంచి ఏదో సాయం కావాలట, ఎప్పుడు పంపమంటారు అన్నాడు. విరూపాక్షయ్య అతనికి అలాగే పంపమని చెప్పి మూడో పెద్ద మనిషి దగ్గరకు వెళ్ళాడు. ఆయన కూడా గోపాలుడికి ఉద్యోగం అయ్యేలా చూస్తానని చెప్పి, కుర్రవాడు చూడపోతే చురుగ్గా ఉన్నాడు, ఆ ఉద్యోగం ఏదో నేను వేయిస్తా గాని మా రెండో అమ్మాయిని మీ వాడికి చేసుకుంటారా ఏమిటి అని అడిగాడు లౌక్యంగా. ఆ విషయం తర్వాత మాట్లాడుకుందాం, ముందు ఉద్యోగ ప్రయత్నం చెయ్యండి అన్నాడు విరూపాక్షయ్య శాంతంగా. ఆయన ఇంటికి వెళ్లే దారిలో గోపాలుడితో, వీళ్ల నలుగురిని రోజు కలుసుకుంటూ ఉండు, ఎవరో ఒకరు దివాణంలో ఉద్యోగం వేయించకపోరు అన్నాడు. ఆ మర్నాటి నుంచి గోపాలుడు దివాణానికి పోయి దుర్వాసుడిని తప్ప మిగతా ముగ్గురిని చూసి వస్తూ ఉండేవాడు. 4 రోజులాగి విరూపాక్షయ్య వాణ్ణి, ఉద్యోగ ప్రయత్నం ఎంతవరకు వచ్చింది అని అడిగాడు. అందరూ నాకు బాగా మర్యాదలు చేస్తూనే ఉన్నారు, ఈరోజు రేపు అంటున్నారు అన్నాడు గోపాలుడు. విరూపాక్షయ్య గోపాలుడి కేసి అనుమానంగా చూస్తూ, నువ్వు దుర్వాసుల వారిని కలుసుకున్నట్టు లేదే అన్నాడు. ఆయన మొన్న కలుసుకున్నప్పుడు నా కేసి పురుగును చూస్తున్నట్టు చూశాడు, ఈరోజు ఆయన దగ్గరకు పోలేదు అన్నాడు గోపాలుడు. ఆయన్ని కూడా తప్పక కలుస్తూ ఉండు అన్నాడు విరూపాక్షయ్య.
మర్నాడు గోపాలుడు దుర్వాసుడిని కలుసుకున్నాడు. ఆయన, నువ్వు ఎలాంటి పనులు చేయగలవు అని గోపాలుడిని అడిగాడు. గోపాలుడికి చాలా సంతోషం కలిగింది. తాను చేయగల పనులు ఏకరువు పెట్టాడు. మా పెరట్లో మొక్కలకు నీళ్లు పోసిరా అన్నాడు దుర్వాసుడు ఆజ్ఞాపిస్తున్నట్టు. గోపాలుడు ఆయన అలాంటి పని చెబుతాడని ఊహించను కూడా లేదు. కాని మారు మాట్లాడకుండా చెప్పినట్టు చేశాడు. తర్వాత మిగిలిన ముగ్గురిని కలిశాడు. వాళ్ళు మామూలుగానే గోపాలుడికి మర్యాద చేశారు. చిన్న మెత్తు పని కూడా చెప్పలేదు. గోపాలుడు మరుసటి రోజు దుర్వాసుడిని మళ్లీ కలిశాడు. ఆయన వాణ్ణి చూస్తూనే, ఈరోజు మా పాలేరు రాలేదు, పశువుల శాల శుభ్రం చేసి గొడ్లకు మేత వెయ్యి అన్నాడు. గోపాలుడు ఈ పని నోరెత్తకుండా చేశాడు. ఇలా దుర్వాసుడు రోజు ఏదో ఒక పని చెబుతూనే ఉన్నాడు. ఉద్యోగం గురించిన మాట మాత్రం ఎత్తలేదు. ఒక రోజున దుర్వాసుడు విరూపాక్షయ్యకు కబురు చేసి పిలిపించాడు. పక్కనే గోపాలుడు కూడా ఉన్నాడు. ఆయన విరూపాక్షయ్యతో, మీ అన్న కొడుక్కు అసాధ్యమైన పనే లేనట్టుంది. మీ వాడు సానబట్టిన వజ్రం లాంటివాడు. దివాణంలో పనివాళ్ల మీద అధికారి ఉద్యోగం వేయిస్తున్నాను. రేపు వచ్చి చేరమను అన్నాడు. విరూపాక్షయ్య గోపాలుడితో ఇల్లు చేరాక, చూశావా, దుర్వాసుల వారి మనసు మెత్తదని నీకు ముందే చెప్పాను. ఆయన నిన్ను రకరకాల పరీక్షలకు గురిచేసి నీ సామర్థ్యం ఏ పాటితో తెలుసుకున్నాడు. మిగతా ముగ్గురు నాతో కాకల పనులు చేయించుకుని నీ ఉద్యోగం సంగతి వదిలేశారు అన్నాడు. కథ సమాప్తం. బేతాళ కథ. మాధవి తెగువ. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ ధైర్య సాహసాలు మెచ్చదగినవే, కాని అవి నీకోసమా లేక ఇతరులపై జాలితో ప్రదర్శిస్తున్నావా అన్న అనుమానం కలుగుతోంది. ఇతరులు సాధించలేని పనులు తాము సాధించాలన్న పట్టుదలతో కొందరు సాహసకృత్యాలకు పూనుకుంటారు. మరికొందరు ఇతరులపై కనికరంతో దుస్సాహసాలకు సైతం వెనుకాడరు. మరీ సున్నిత మనస్కులైన స్త్రీలైతే తమ వాళ్ల కష్టాలు చూడలేక తామే కష్టాల ఊబిలో దిగిపోతారు. కన్నవాళ్ల కోసం తన అయిష్టతను చంపుకుని సాహసకృత్యానికి పూనుకున్న మాధవి అనే యువతి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. అంబికాపురంలోని కామినికి వీరయ్యతో వివాహమయ్యింది. వీరయ్య మంచివాడే కాని వాడి తల్లి మంగమ్మ పరమగయ్యాళి. ఆమె కోడలిని ఆరడి పెట్టేది. అది భరించలేని కామిని వేరు కాపురం పెడదామని భర్తను కోరింది. అయితే అమ్మ బతికుండగా వేరు కాపురం మాటెత్తకు, ఎలాగో సర్దుకుపో అన్నాడు వీరయ్య.
అత్త చస్తే తప్ప విమోచనం లేదనుకున్న కామిని ఒకరోజు ఆమెకిచ్చే పాలలో విషం కలిపింది. కానీ ఆ పొరపాటున ఆ పాలు తనే తాగి అకాల మరణం పొందింది. అత్త పెట్టే ఆరళ్లు భరించలేక ఆత్మహత్య చేసుకుందని అందరూ జాలిపడ్డారు. కొడుక్కు రెండో పెళ్లి చేద్దామనుకుని మంగమ్మ ఆ ఊళ్ళోని మాధవి అనే పేద యువతిని చూసింది. పెళ్లికి ఉభయ ఖర్చులు భరిస్తానంటే మాధవి తల్లిదండ్రులు పరమానందపడ్డారు. తల్లిదండ్రుల మాట కాదనలేని మాధవికి భవిష్యత్తు గురించి బెంగ పట్టుకున్నది. తనకు సాయపడమని జగదంబకు పూజలు ప్రారంభించింది. ఒకనాడు మాధవి ఏటిగట్టున ఉన్న జగదంబ ఆలయానికి వెళ్ళి మొక్కుకుని వెలుపలికి వస్తూ ఉండగా రావి చెట్టు కింద ఎర్రటి బట్టలతో జడలు కట్టిన జుట్టుతో ఒక యోగిని కూర్చుని ఉండటం చూసింది. వింధ్య పర్వతాలలో సుదీర్ఘకాలం తపస్సు చేసి అనేక సిద్ధులు మహత్తులు సాధించి దేవీపీఠాల దర్శనార్థం బయలుదేరిన ఒకనాటి పూజారిణి ఆ యోగిని. ఆమెను తను రోజూ మొక్కే జగదంబ స్వరూపంగానే భావించి మాధవి తన సమస్యను సజల నయనాలతో విన్నవించుకుంది. యోగిని మాధవిని మందహాసంతో ఆశీర్వదించి పంపేసి ఆమెకు సాయపడాలని కళ్ళు మూసుకుని ధ్యాన నిమగ్నురాలయ్యింది. ఆమెకు మంగమ్మ ఇంటి చుట్టూ తిరుగుతున్న కామిని ఆత్మ కనిపించింది. ఆమెను పిలిచి, కర్మఫలాన్ని బట్టి ఆత్మల్లో కొన్ని స్వర్గానికి, కొన్ని నరకానికి వెళితే మరికొన్ని పునర్జన్మనెత్తుతాయి. నువ్వు కోరికలు తీరని ఆత్మవు కాబట్టి దయ్యమయ్యావు. ఇప్పుడు మనుషులకు నీకు పొసగదు. దయ్యాల లోకానికి వెళదాం పదా అన్నది యోగిని. నేను దయ్యాల లోకానికి రాను, మనుషుల మధ్యే ఉంటాను. నన్ను ఆరళ్లు పెట్టిన అత్తను ఇంటి నుంచి తరిమే వరకు నాకు శాంతి ఉండదు. అందుకేదైనా ఉపాయం ఉంటే చెప్పు అన్నది కామిని దెయ్యం. నీ కోరిక తీరడానికి మానవ రూపంతో పాటు నీకు కొన్ని అద్భుత శక్తులను ఇస్తాను. వాటిని మంచికి ఉపయోగిస్తే ఆ పుణ్యంతో నువ్వు కోరే పునర్జన్మ లభిస్తుంది. మనుషులను పీడిస్తే వాళ్ళు దేవుడిచ్చిన మంత్రశక్తితో నిన్ను భూస్థాపితం చేస్తే నీకీ స్వేచ్ఛ ఉండదు. ఒంటరిగా నరకం అనుభవిస్తావు అన్నది యోగిని. నా భర్తతో వేరు కాపురం చెయ్యకపోతే నా స్వేచ్ఛ శక్తులు వృధా. కాబట్టి దేవుడి బారి నుంచి తప్పించుకునే ఉపాయం ఉంటే చెప్పు అన్నది కామిని. దేవుడు లేడని గట్టిగా నమ్ము. దేవుడి వల్ల నీకే ప్రమాదము ఉండదు. దేవుణ్ణి నమ్మావో ఆ క్షణమే మనిషికి బానిసవవుతావు అంటూ ఉపాయంతో కలిసిన హెచ్చరిక చేసిన యోగిని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కామిని మానవ రూపం దాల్చి ఉత్సాహంగా వెళ్ళి మంగమ్మ ఇంటి తలుపు తట్టింది. కామిని దయ్యమై వచ్చిందని గ్రహించిన తల్లి కొడుకులకు గుండెలవిసిపోయాయి. కామిని తానెందుకు వచ్చింది చెప్పి మంగమ్మను ఇంట్లోంచి వెళ్ళిపోమ్మన్నది.
దయ్యాన్ని ఎదిరించే ధైర్యం లేని మంగమ్మ కిమ్మనకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వణుకుతూ నిలబడ్డ వీరయ్యను చూసి, భయపడకు, నాకిప్పుడు అద్భుత శక్తులొచ్చాయి, వాటితో నిన్ను సంతోషపెడుతూ నా వేరు కాపురం సరదా తీర్చుకుంటాను అన్నది కామిని నవ్వుతూ. వీరయ్యకు వెళ్ళిపోవాలని ఉన్న కామిని దయ్యం ఆజ్ఞను ధిక్కరించలేక అక్కడే ఉండిపోయాడు. అప్పటి నుంచి అతనికి పన్నీటి జలకాల స్నానం, పంచభక్ష్య పరమాన్నాల భోజనం, నృత్య గీత వినోదాలతో కాలక్షేపం, పట్టుపరుపులపై నిద్ర. అయితే ఇల్లు దాటి వెళ్లే స్వేచ్ఛ మాత్రం లేదు. వీరయ్యకు ఈ భోగాలు సంతోషాన్నివ్వలేదు. అతడు రోజు కామినితో, ఎన్ని సుఖాలున్నా నాకు ఈ జీవితం నచ్చలేదు, నువ్వు నన్ను వదిలిపెడితే నేను మనుషుల మధ్య కలో గంజో తాగుతూ బతికిపోతాను అని ప్రాధేయపడేవాడు. అందుకు కామిని ఒప్పుకోకుండా, బతికుండగా వేరు కాపురం పెడదామో అని గోల పెట్టాను, నువ్వు వినలేదు. అత్త బతికున్న దయ్యమై నన్ను వేధిస్తే నీకప్పుడు చీమ కుట్టినట్టయినా లేదు. నేను చచ్చి దయ్యాన్నైనా నీకు సేవలు చేస్తున్నానే తప్ప వేధించటం లేదు. అయినా నీకీ జీవితం నచ్చలేదు. నాకు నచ్చనప్పుడు సర్దుకుపోమన్నావు కాబట్టి నువ్వు ఇప్పుడు సర్దుకుపో, సర్దుకుపోవడం అంటే తెలుస్తుంది అనేది. ఈలోగా ఇల్లొదిలి వెళ్ళిన మంగమ్మ కామిని దెయ్యం గురించి ఊళ్ళో వాళ్లకు చెప్పి తన కొడుకును రక్షించమని వేడుకున్నది. కాబోయే కోడల్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను అని చెప్పింది. కొందరు గ్రామస్తులు ధైర్యం చేసి ఆ ఇంటికి వెళ్ళారు. కామిని వాళ్ల మీద అద్భుత శక్తులతో రాళ్లు తేళ్లు కురిపించి హడలగొట్టి పంపింది. దాంతో వాళ్ళు కామిని దయ్యాన్ని వదలగొట్టే పనిని మంత్రాల మరిడయ్యకు అప్పగించారు. మరిడయ్య వేపమండలు నిమ్మకాయలు తీసుకుని వెళ్ళి మంత్రాలు చదివాడు. కామిని వికటంగా నవ్వి, నేను దేవుణ్ణి నమ్మను, నీ మంత్రాలు నా మీద పని చెయ్యవు అంటూ అతన్ని రెండు చేతులతో ఎత్తి గిరగిరా తిప్పి దూరంగా విసిరివేసింది. నడుం విరిగిన మరిడయ్య మళ్లీ ఆ ఇంటి గడప తొక్కలేదు, దెయ్యం ఊసెత్తలేదు. ఆ సమయంలో కామిని దెయ్యాన్ని తాను పారదోల్తానంటూ ముందుకు వచ్చింది మాధవి. ఎవరి వల్ల కాని పని ఆమె వల్లనేమవుతుందని కొందరు అనుకున్నారు. మంగమ్మ కోడలు కావడం కంటే మరణమే మేలని ఎంతకు తెగించిందని మరికొందరన్నారు. ఏ పుట్టలో ఏ పాముందో అని అందరూ అనుకోవడం వల్ల ఒక్కరూ మాధవిని వారించలేదు. మాధవి వీరయ్య ఇంటికి వెళ్ళి తలుపు తడితే కామిని తలుపు తీసి, ఎవరు నువ్వు, ఎందుకొచ్చావు అని అడిగింది. నా పేరు మాధవి, ఈ ఇంట్లో ఉన్న వీరయ్య నాకు కాబోయే భర్త, అతడితో పెళ్లి ఏర్పాట్ల గురించి మాట్లాడటానికి వచ్చాను అన్నది మాధవి. వీరయ్య నా భర్త, నేనుండగా అతడు మరో పెళ్లి చేసుకోడు, నువ్వు వచ్చిన దారిని వెళ్ళు అన్నది కామిని కోపంగా.
నువ్వెవరో నాకు తెలియదు, కామిని చచ్చిపోయిందని నాకు తెలుసు. అందుకే వీరయ్యతో పెళ్లికి ఒప్పుకున్నాను అన్నది మాధవి. కామిని అప్పుడు తన కథ చెప్పి, మంగమ్మ పరమ గయ్యాడి, వీరయ్య తల్లి కొంగుచాటునే ఉంటూ పెళ్ళాం కష్టాలు పట్టించుకొని చేతగాని మొగుడు. నేను దయ్యాన్ని గనుక నా శక్తులతో వాళ్ళిద్దరినీ లొంగదీశాను. మామూలు మనిషివైన నువ్వు వీళ్లతో వేగలేవు అని హితవు చెప్పింది. అత్తను ఎదిరించే ధైర్యం లేక చంపాలనుకున్నావు, అది తప్పు. అందుకే దేవుడు నీ ప్రాణాలే పోయేలా చేశాడు. నేనేమో వాళ్ల బుద్ధులు మారాలని జగదంబను పూజించాను. నా పూజలు ఫలించి వాళ్ళు మారారు అన్నది మాధవి. వాళ్లను నీ పూజలు మార్చలేదు, దయ్యమై వచ్చి నేను మార్చాను. నేను నిన్నేమీ చెయ్యను, వేరెవరినైనా పెళ్లి చేసుకుని సుఖంగా ఉండు అన్నది కామిని. మనిషివి కాని నీకు మనుషుల మధ్య స్థానం లేదు. అత్త భర్త నీ వల్ల బాగుపడి ఉంటే ఆ పుణ్యం నీది. దాంతో నువ్వు కోరే పునర్జన్మ లభిస్తుంది. అలా మనిద్దరికీ మేలు జరుగుతుంది అంటూ మాధవి కళ్ళు మూసుకుని దేవుణ్ణి ప్రార్థించసాగింది. కామిని పకపకా నవ్వి, నేను దేవుణ్ణి నమ్మను, నమ్మని వాళ్లను నీ దేవుడు ఏమీ చేయలేడు. ఇప్పుడు నిన్నేం చేస్తానో చూడు అంటూ విరబోసుకున్న జుట్టుతో, పెద్ద పెద్ద కోరలతో, పొడవైన నాలుకతో భీకర రూపం దాల్చింది. మాధవి ఏమాత్రం భయపడకుండా, నాకు దేవుడు తోడున్నాడు, నీ ఇంద్రజాలం నా దగ్గర పనిచేయదు, నేను దయ్యాలను నమ్మను అన్నది. మరుక్షణమే కామిని, మనుషుల మధ్య దయ్యానికి స్థానం లేదన్న నీ మాట నిజం. నువ్వు వీరయ్యను పెళ్ళాడి సుఖంగా ఉండు, నేను పునర్జన్మ కోసం పోతున్నాను అంటూ అక్కడి నుంచి మాయమయ్యింది. బేతాళుడి కథ చెప్పి, రాజా, ఇష్టం లేని వీరయ్యను మాధవి ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకున్నది? పేదలైన తల్లిదండ్రుల గుండెల మీది భారాన్ని దించటానికే మనసు మార్చుకున్నదా? అంతవరకు ప్రతీకార వాంఛతో గెంతులు వేసిన కామిని తాను దయ్యాలను నమ్మనని మాధవి చెప్పగానే ఎందుకు మాయమైపోయింది? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, మంగమ్మ గయ్యాళి స్వభావం, వీరయ్య పిరికితనం గురించి తెలియడం వల్ల మొదట మాధవి వీరయ్యను పెళ్లాడటానికి భయపడిన మాట వాస్తవమే. అందుకే ఆమె వాళ్లల్లో మార్పు కోరే ఇష్టదేవతను పూజించింది. ఆమె పూజ ఫలించి వాళ్ళిద్దరిలో మంచి మార్పు వచ్చింది. కనుకనే ఆమె వీరయ్యను పెళ్లాడటానికి నిర్ణయించింది. ఇక కామిని తన అద్భుత శక్తులతో వీరయ్యకు ఎన్ని సుఖభోగాలు సమకూర్చినా ఆమె సాంగత్యంలో అతడు సంతోషం పొందలేకపోయాడు. దాంతో అద్భుత శక్తులు మనిషికి సుఖాన్నివ్వలేవని, మనిషితో సుఖంగా జీవించాలంటే మనిషి జన్మే కావాలని ఆమె అనుభవపూర్వకంగా గ్రహించింది.
పైగా మాధవి మాటల ద్వారా ఆమెకు తాను సాయపడిన పుణ్యం తనకు పునర్జన్మనిస్తుందన్న నమ్మకం కూడా కలిగి ఉండవచ్చు. అంటే తను మంగమ్మను వీరయ్యను మార్చటం వల్ల మాధవికి ప్రయోజనం కలిగితే అందుకు కారణం మాధవి దైవాన్ని ప్రార్థించటమే అని కూడా నమ్మినట్టే అవుతుంది కదా. ఆ నమ్మకం ఆమెను మాధవికి బానిసను చేసిందని కూడా భావించవచ్చు. దయ్యాలను నమ్మని మాధవిని తానేమీ చేయలేనని తెలియడం వల్ల ఆమె అక్కడి నుంచి మాయమయ్యింది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.